భద్రాద్రి రాముణ్ణి ఈ చెత్త నుండి భద్రాద్రి రాముణ్ణి భద్రాద్రి రాముణ్ణి ఎత్తివేయాలి డంపింగ్ యార్డుని, ఎత్తివేయాలి డంపింగ్ యార్డుని.
కాపాడండి. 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 ఎత్తివేయాలి.
ప్రజల ప్రాణాలను కాపాడండి.
కాపాడండి.
భద్రాద్రి రాముణ్ణి ఈ చెత్త నుండి భద్రాద్రి రాముణ్ణి భద్రాద్రి రాముణ్ణి ఎత్తివేయాలి డంపింగ్ యార్డుని, ఎత్తివేయాలి డంపింగ్ యార్డుని.
కాపాడండి. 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 ఎత్తివేయాలి. వేయాలి.
BHADRACHALAM Mutraj బజారు కరకట్ట గురించి, డంపింగ్ యార్డు గురించి మాట్లాడుతున్నాం. ఆ డంపింగ్ యార్డు వల్ల, చెత్త వల్ల మాకు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం. దయచేసి గ్రామ పంచాయతీ ఈవో గారు, పెద్దలు అందరు కలిసి ఆ డంపింగ్ యార్డు సమస్య ఎన్నో సంవత్సరాల కాంచి మేము పోరాటాలు చేస్తున్నాం, ధర్నాలు చేస్తున్నాం కరకట్ట మీద. అయినా కూడా ప్రయోజనం లేకుండా అయిపోతుంది. దానివల్ల చాలా ఆరోగ్యపరంగా కానీ అన్ని రకాలుగా గేదెలు నష్టపోయినాం, ఆరోగ్యాలు నష్టపోతున్నాం, అన్ని రకాలుగా నష్టపోయి నైట్ పూట అయితే అసలు నిద్రపోవడానికి కూడా చాలా ఇబ్బంది పడుతున్నాం. ఆ పొగ వల్ల పీల్చడం వల్ల చాలా అనేక రకాల వ్యాధులు వస్తున్నాయి అందరికీ. దానివల్ల దయచేసి కొంచెం మీరు ఆ డంపింగ్ యార్డ్ని మార్చగలరు. చిన్న పిల్లలు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు అండి. ఫ్యాన్లు వేస్తే ఆ ఫ్యాన్ వల్ల ఇంటి నిండా పొగ కమ్ముకుపోతుంది, పైన కానీ కింద కానీ. అసలు బయటకు వచ్చే పరిస్థితి లేదు, ఇంట్లో ఉండే పరిస్థితి లేదు. బయట లోపల ఫ్యాన్లు వేసుకుని ఇంట్లో కూర్చున్నా కూడా మొత్తం ఫ్యాన్ల గాలికి కట్ట మీద పొగ అంతా ఇంట్లోనే కమ్ముకుపోతున్నాయి. చిన్న పిల్లలు అయితే చాలా ఇబ్బంది పడుతున్నారు. చాలా మందికి శ్వాసకోశ వ్యాధులు కూడా చాలా మందికి ఇబ్బంది వస్తుంది. ఎవరు అడిగినా కూడా డాక్టర్లు ఏమంటారు, మీకు ఏమన్నా పొగ వల్ల బాగా పీలుస్తారా అంటే, పొగ ఎక్కడిది, పొయ్యిల కట్టెలా లేవు, ఇప్పుడు పొయ్యిలు కూడా లేవు. దేని ఎక్కడిది పొగ అంటే కరకట్ట పొగ వల్లనే మాకు ఇబ్బందులు పడుతున్నాం చాలా. దానివల్ల కొంచెం దయచేసి ఇదొక్కటి మాకు భద్రాచలానికి న్యాయం చేయగలరు. ఇప్పటికే భద్రాచలం మొత్తం నష్టపోయి ఉన్నాము, ఈ చెత్త వల్ల మాత్రం ఇంకా పూర్తిగా నష్టపోతున్నాం మేము. దాని గురించి మాత్రం శ్రద్ధ పెట్టి అధికారులు కానీ ఎవరు కానీ దయచేసి అటు ramalayam వచ్చే భక్తులు కూడా ఏమంటారు, ఈ చెత్త అంత ఏంది, చెత్త ఏంది, అసలు భక్తులు కరకట్ట అంటే ఎట్లుండాలి. చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు మంచి సస్యశ్యామలంగా ఉండేది మనకు కరకట్ట. కనీసం ఇప్పుడైతే ఆ కరకట్ట రూపురేఖలే లేకుండా అయిపోయింది. అదొక్కటి దయచేసి మాత్రం చేసి మంచిగా పచ్చదనం కార్యక్రమం లాగా చేసి కట్టను మంచిగా చేయగలరని కోరుతున్నాం. కూడా బాగాలేదండి అక్కడ పాతది, ఇప్పుడు కొత్తది పెట్టింది అయితే రోడ్డు పోవడానికి అయితే చాలా ఇబ్బంది పడుతున్నాం. అక్కడ కొంచెం మాది అది డైరీ ఫామ్ ఒకటి ఉంది, దారి కూడా బాగాలేదు, గుంటలతోటి మొత్తం అసలు పోవడానికి కూడా ఇబ్బందికరంగా ఉంది. దయచేసి ఆ రోడ్డు కూడా పూర్తి చేయగలరని కోరుతున్నాం.
దగ్గర డంపింగ్ యార్డ్ అని పెట్టి డంపింగ్ చెత్త అంతా అక్కడ పోస్తున్నారు. అలా పోయటం వలన మా బజార్ మీదకి పొగ రూపంలో వచ్చి మా బజార్ వ్యక్తులు మొత్తం శ్వాసకోశ వ్యాధులతో బాధపడుతున్నారు. అటువంటి రోగాలకు బాగా ఎక్కువ గురవుతున్నారు. మేమేమో రెక్కాడితే డొక్కాడేటోళ్ళము. అటువంటి వాళ్ళము ఏమైనా హాస్పిటల్కే సరిపోతున్నాయి మా రూపాయలు. పని చేసుకోవటం, హాస్పిటల్ పోయటం అవుతుంది. దాని గురించి మన ప్రభుత్వ అధికారుల దగ్గరికి వెళ్ళి చెప్పడం జరిగింది. చెప్తే డంపింగ్ యార్డు అక్కడ తీసేస్తాము, మనుబోలు చెరువులో కట్టామమ్మా, అక్కడ తీసుకెళ్ళి అక్కడే పోస్తామని చెప్పి హామీ ఇచ్చారు. తర్వాత ఏమో ఇప్పుడు మా బండ్లు రావట్లేదు, మేము పోయట్లేదు అని అధికారులు స్పష్టంగా చెప్పడం జరిగింది. ఈసారి వస్తే కనుక మా బండ్లను ఆపండి, ఆపి మాకు చెప్పండి, మేమే వాళ్ళకి ఫైన్ వేస్తామని చెప్పారు. అందుకే ఈ రోజున మరి ఎవరు పట్టించుకోవట్లేదని మేము కట్ట మీద కూర్చోవడం జరిగింది. దీని విషయమై మరి ప్రభుత్వ అధికారులకు తెలియపరచడం జరిగింది.